ఆంధ్రప్రదేశ్ సాగుదారుల హక్కుల చట్టం 2024లో కొన్ని సవరణలు చేయాలని రాష్ట్ర కౌలు రైతుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. సాగుదారుల హక్కుల చట్టంపై కౌలు రైతుల సంఘం విజయవాడలో చర్చాగోష్ఠి నిర్వహించింది. కౌలు రైతులకు వక్ఫ్, దేవాదాయ భూములను సాగు చేసే అవకాశం కల్పించాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని కౌలు రైతులు ప్రభుత్వాన్ని కోరారు.
కౌలు వాస్తవ సాగుదారుల యొక్క హక్కు, రక్షణ, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం ఈ చట్టం ఉండాలి అని చెప్పని కోరుతున్నాం. వాళ్ళకి రుణాలు ఇవ్వాలి, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి, అన్నదాత సుఖీభవ లాంటి పథకాలు, నగదు బదిలీ పథకాలు చేస్తే అప్పుడు కౌలు రైతులు విశ్వాసంతో పనిచేయగలుగుతారు. గిట్టుబాటు ధర కల్పించి చేస్తే ఈరోజు ఆహారోత్పత్తిలో కీలకమైన పాత్ర కౌలుదారులది. ఆహారోత్పత్తి పెరిగితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, పారిశ్రామికీకరణ కూడా జరుగుద్ది. కాబట్టి మొత్తం ఈరోజు వ్యవసాయ రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కౌలు రైతుల సంక్షేమానికి ఈ చట్టాన్ని సవరించి రేపు ఈ సెషన్లోనే దాన్ని ఆమోదింపజేసి రబీ సీజన్ నుండే దాని మీద చర్యలు తీసుకోవాలి. దీని అమల్లో కౌలు రైతు సంఘాలను కూడా భాగస్వాములు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
పంట రుణాలకు సంబంధించి భూ యజమానికి పంట ఈకోకుండానే, పంట చూడుకోకుండానే రుణాలు ఇస్తున్నారు. దాన్ని ఆపాలి. పంటేసిన కౌలు రైతులకి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం 1.6 లక్షల వరకు ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఎటువంటి హామీలు కానీ షరతులు కానీ లేకుండా పంట రుణాలు ఇవ్వాలని ఉంది. దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కార్డులు ఇచ్చేటప్పుడు భూ యజమాని అభ్యంతరం చెప్తే గుడ్డిగా కార్డులు ఇవ్వకుండా ఆపకూడదు. ఎవరు దుక్కి దున్నారు, ఎవరు నాటేశారని విచారించి ఆ పంచనామా ఆధారంగా కార్డులు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. దేవాలయ భూములు, వక్ఫ్ భూములు పెద్ద పెద్ద కోటీశ్వరులకు వేలంపాటు పెట్టేసి వాళ్ళకి అప్పచెప్పేస్తే వాస్తవంగా ప్రభుత్వ భూములు భూమి లేని పేదవాళ్ళకి సాగు చేసుకోవాలి ఇవ్వాలని చెప్పేసి చట్టాలు కూడా ఉన్నాయి. పేదవాళ్ళు, భూమి లేని వాళ్ళు, సన్నకారు రైతులకు మాత్రమే ఎండోమెంట్ వక్ఫ్ భూములు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.